Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరి ఏ ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి ఆయన స్టోరీస్ ని వేరే ఛానల్స్ లో అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి మనోభిరాముడు పద్దెనిమిదవ భాగం. పద అంటూ మను భుజం మీద చెయ్యి వేసి తీసుకెళ్లి కార్ స్టార్ట్ చేశాడు అభి. భయంగా కారులో కూర్చోగానే కార్ స్టార్ట్ చేశాడు. అతడు వాళ్ళని కొట్టిన తీరుకి బాధగా అనిపించి అతడి పక్కన కూడా కూర్చోవాలనిపించలేదు. కానీ అతని కళ్ళల్లో కనిపిస్తున్న కోపానికి భయం అనిపించి కళ్ళల్లో కన్నీళ్లొస్తుంటే సైలెంట్గా అలానే కూర్చుంది మను. ఎగ్జాక్ట్గా అతనక్కడికి రావడానికి గంట క్రితం ఏం జరిగిందంటే, లీసా గట్టిగా హగ్ చేసుకుని, ఏంటిది డార్లింగ్, ప్లీజ్ నాతో వీక్లీ వన్ డే అయినా స్పెండ్ చేయి, నిన్ను చూడకుండా నేను ఇన్ని రోజులు ఉండలేను అంటూ కళ్ళల్లో కన్నీళ్లొస్తున్నా అవి అతను చూస్తే ఎలా రియాక్ట్ అవుతాడో తెలుసుండడంతో వాటిని లోపలే దాచేసింది లీసా. ఆమె మెడ మీద పెదవులతో రాస్తూ, షూర్ డార్లింగ్, ఈసారి అసలు గ్యాప్ ఇవ్వను అంటూనే అక్కడ చిన్నగా బైట్ చేసి తనని చేతులతో లిఫ్ట్ చేసి బెడ్ మీదకి చేర్చాడు. తన షర్ట్ బటన్స్ తప్పిస్తూ, ఏంటప్పుడే స్టార్ట్ చేశావు, you don't want drink అని అడిగితే, నో, అంతకంటే మత్తిచ్చే నువ్వుండగా హార్డ్ డ్రింక్ ఎందుకు బేబీ అంటూనే తన టాప్ హుక్స్ ఒక్కొక్కటి తీస్తుంటే అప్పుడే తన మొబైల్ రింగ్ అయింది. విసుగ్గా దాన్ని తీయబోతుంటే ప్లీజ్ డార్లింగ్ అంటూ అతని చేతిని పట్టుకుని ఆపేసింది లీసా. నవ్వి ఓకే అంటూ తన మీద దాడికి సిద్ధమవుతూ ముందుగా పెదవుల మీద దాడి చేయబోయే టైంకి మళ్ళీ ఆగకుండా ఫోన్ మోగుతుంది. అబ్బా తర్వాత మాట్లాడొచ్చులే అని లీసా అంటున్నా, జస్ట్ వన్ సెకండ్ బేబీ అంటూనే పక్కకి బెండై ఫోన్ అందుకున్నాడు. రాబర్ట్ అని డిస్ప్లే అవుతున్న నేమ్ చూసి అతని భ్రుకుడి మురికిపడుతుంటే లిఫ్ట్ చేసి ఎస్ రాబర్ట్ అనగానే, సార్ ఆ నిరంజన్ మేడంని టార్గెట్ చేశాడు అంటూ విషయమంతా చెప్పాడు. కోపంతో అతని దవడ కండరాలు బిగుసుకున్నాయి. నో ప్రాబ్లం సార్, నేను చూసుకుంటాను అని రాబర్ట్ అంటే, అక్కర్లేదు నేనొస్తున్నాను అంటూ కట్ చేసి పక్కన పడేసిన షర్ట్ వేసుకుంటుంటే, ఎక్కడికి అంటూ చెయ్యి పట్టుకున్న లీసా చేతిని don't touch అంటూనే విదిల్చికొట్టి కోపంగా వెళ్ళిపోయాడు అభి. ఉన్నట్టుండి అతనెందుకలా వెళ్ళిపోయాడో తెలియక అతనెళ్ళిన వైపే చూస్తుండిపోయింది లీసా.
జరిగింది గుర్తు చేసుకుంటూ కార్ డ్రైవ్ చేస్తూనే రాబర్ట్కి కాల్ చేశాడు అభిరామ్. ఎస్ సార్ అంటే thank you Robert. No sir, it's my duty. నిరంజన్ని ఏం చేయాలో తెలుసుగా? ఎస్ సార్, ఆల్రెడీ ఆ పనిలోనే ఉన్నాను. గుడ్ అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. మాన్షన్ ముందు కారు ఆపగానే ఇద్దరూ దిగి లోపలికెళ్లారు. సైలెంట్గా పైకెళ్ళిపోతుంటే లోపలంతా భయంగా ఉన్న ధైర్యాన్ని కూడబలుక్కొని ఏడుస్తూ ఆగు అని గట్టిగా పిలిచింది మను అభిరామ్ని. స్టెప్స్ ఎక్కుతున్న వాడల్లా ఒక్కసారిగా ఆగిపోయి వాట్ అంటే ఒక్కో అడుగు వేస్తూ వెక్కుతూనే నువ్వసలు మనిషివేనా అని అడిగింది. ఏంటి, నీకసలు మనస్సాక్షి అనేది ఉందా? వాళ్లను ఎలా కొట్టావో తెలుసా? కొంచెమైనా పాపం అనిపించట్లేదా నీకు అని అడిగింది మనస్విని. పాపమా? ఎందుకు పాపం? వాళ్ళేం చేయబోయారో అర్థమైందా నీకు? నిన్ను కిడ్నాప్ చేయబోయారు. నేను రావడం లేటైతే లేటైతే ఏమవుతుంది? మహా అయితే కిడ్నాప్ చేసి డబ్బు కోసం బెదిరించేవాళ్ళు, లేదంటే చంపేసేవాళ్ళు, అంతేనా? అంతేనా? నీకది అంతేలా అనిపిస్తుందా? అవును, నాకు అంతే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకంటే నాకు నిన్ను చూస్తేనే భయమేసింది. వాళ్ళని ఎలా కొట్టావో తెలుసా? ఒక్కొక్కరు కూడా ప్రాణాలతో ఉంటారని నాకు అనిపించట్లేదు. పాపం వాళ్ళకి ఫ్యామిలీ ఉండుంటుంది, పిల్లలుంటారు, కనీసం అదైనా ఆలోచించావా? వెల్, ఆలోచించలేదు, ఆలోచించను కూడా. అయితే ఏంటి? నాకు సంబంధించిన వాళ్ళ జోలికొస్తే వీళ్ళే కాదు ఎవ్వరైనా ప్రాణాలతో వదిలే ప్రసక్తే లేదు అని చెప్పి వెళ్ళడానికి వెనక్కి తిరగ్గానే, అవును, నీకెవ్వరితోనూ సంబంధం లేదు, నీకెవరు ఎలా పోయినా అవసరం లేదు, నీకు మానవత్వం లేదు, ఎందుకంటే నువ్వసలు మనిషివే కాదు, నువ్వొక రాక్షసుడివి, రక్తం తాగే మృగానివి, నీకు మనుషుల గురించే కాదు, ఇక మనస్సాక్షి అనేది ఎక్కడి నుండి వస్తుంది అని గట్టిగా మను ఏడుస్తూ అంటుంటే, ఏమన్నావు అంటూ వెనక్కి తిరిగాడు Abhi. Yes, you are a beast అని గట్టిగా అరిచి చెప్తుంటే, నా ముందు ఎంతటి వాళ్ళైనా నోరెత్తరు, అలాంటిది నిన్నగాక మొన్నొచ్చి నా ముందే నన్నన్ని మాటలంటావా? ఏ, నేనేం తప్పనలేదే, నువ్వు మృగానివేగా, ఎప్పుడు చూసినా నీ కళ్ళతోనే అందర్నీ భయపెట్టేస్తావు, నువ్వు బీస్ట్వి కాక ఇంకేంటి అనగానే షడప్ you idiot అంటూ లాగిపెట్టి కొట్టాడు అభి మనస్వినిని. తను మెట్ల మీద ఉండడం వల్ల ఫోర్స్గా కొట్టడంతో అక్కడి నుండి దొర్లుకుంటూ కిందకి వెళ్ళిపోయింది మను. ఇంకొకసారి నా ముందు నోరు లేపావంటే ప్రాణం తీస్తాను జాగ్రత్త అని కోపంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అభిరామ్. అభిరామ్ ఇంట్లో ఉన్నప్పుడు పనివాళ్లెవరూ లోపలికి రారు. పైగా అతను రావడమే కోపంగా రావడం, దానికి తోడు అప్పటికే చీకటి పడిపోవడంతో దాదాపు అరగంట వరకు అక్కడికి ఎవ్వరూ రానేలేదు. సరిగ్గా అరగంట తర్వాత టాబ్లెట్స్ వేసుకుని పడుకున్న అరుంధతమ్మకి అప్పుడే మెలకు వచ్చి ఎంతకీ నిద్ర పట్టకపోవడంతో కళ్ళజోడు సరిచేసుకుంటూ బయటకొచ్చి చూడగానే మను మెట్ల మీద పడిపోయి ఉండడం చూసి మను అని కంగారుగా పరిగెట్టుకుంటూ వచ్చి కింద కూర్చుని తన ఒళ్ళోకి తిప్పుకుంది ఆమెను.
ఒక్క క్షణం భయంతో బిగుసుకుపోయింది అరుంధతమ్మ. ముఖమంతా రక్తంతో నిండిపోయి ఎంత కదిలించినా కనీసం చలనం కూడా లేకుండా పడిపోయింది మను. తననలా చూసిన అరుంధతమ్మ భయపడిపోయి ఏడుస్తూ అభి అని గట్టిగా అరవగానే రూంలోకి రాగానే చెవిలో బ్లూటూత్ పెట్టుకుని ల్యాప్టాప్లో ఏదో మీటింగ్ అటెండ్ చేస్తున్న అభి అరుంధతమ్మ అంత గట్టిగా అరవడంతో విసుగ్గా, ఈ ముసల్దానికి పని పాట ఏమీ లేదు, టైం కాని టైంలో అరుస్తుంటుంది అనుకుంటూ బయటికొచ్చి కిందకి చూశాడు. అభి, మనుకి చూడు ఎలా అయిందో అని ఏడుస్తుంటే రక్తంతో తడిసిన మనుని చూసి మను అంటూనే ఒక్కంగలో కిందకి చేరి ఆమెని ఒళ్ళోకి తీసుకుని మను మను అంటూన్నా తను స్పృహలోకి కూడా లేకపోవడంతో తనని రెండు చేతులతో లిఫ్ట్ చేసి కారులో హాస్పిటల్కి తీసుకెళ్లాడు. సరిగ్గా పది నిమిషాలకి ఒక పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో దాదాపు పది మంది డాక్టర్లు మనుని చెక్ చేస్తున్నారు. ఏం చేస్తున్నావురా నువ్వు? ఆ పిల్లని చంపేస్తావా? ఏం చేసిందని ఇంతలా శిక్షిస్తున్నావు అని ఏడుస్తూ అడిగింది అరుంధతమ్మ. నానమ్మ, తనని బాధ పెట్టాలనుకుంటే ఉన్న పలంగా తన కోసం పరిగెత్తను కదా, కోపంలో కొట్టేశాను, తర్వాత గమనించలేదు, ఇలా అవుతుందని నేను మాత్రం కలకంటానా అంటుండగానే ఇంతలో డాక్టర్లు రావడంతో ఎలా ఉంది డాక్టర్ అని కంగారుగా అడిగాడు అభి. బ్లడ్ బాగా పోయింది సార్, స్కానింగ్ చేశాం, లోతుగా ఏమీ ఎఫెక్ట్ అవ్వలేదు, గాయం మానడానికి కొంచెం టైం పడుతుంది, ప్రస్తుతానికి ఇంజెక్షన్ చేశాం, ప్రాబ్లం లేదు, రేపు ఈవినింగ్ తీసుకెళ్లిపోవచ్చు, కాకపోతే కొద్ది రోజులు రెస్ట్ తీసుకోవాలని చెప్పారు. సరేనని లోపలికెళ్ళగానే తల మీద కట్టుతో చేతికి సెలైన్ బాటిల్ పెట్టి స్పృహలో కూడా లేని మనుని చూసి అరుంధతమ్మ, అయ్యో ఇలా అయిపోయావేంటే మను, మను లేమ్మా అంటుంటే, అబ్బా నానమ్మ తనకేం కాలేదు, నువ్వు గోల్ చేయకు అనడంతో సైలెంట్ అయిపోయింది అరుంధతమ్మ. తీక్షణంగా ఆమె వైపు ఒకసారి చూసి బయటికెళ్లిపోయాడు అభి. నెక్స్ట్ డే నీరసంగా కళ్ళు తెరిచింది మను. మేడం లేచారా అంటూ బయటికెళ్లి అరుంధతమ్మని తీసుకొచ్చింది గౌరీ. అమ్మా మను లేచావా? ఏంటే ఇలా తయారయ్యావు? పోయి పోయి వాణ్ణెందుకు కదిలించావు అంటుంటే పైకి లేచి బెడ్డికి ఆనుకొని ఏడుస్తూ వాళ్ళనంతలా కొడుతుంటే చూడలేకపోయానమ్మమ్మ అంది మను. అంతలో లోపలికొచ్చిన అభిని చూసి సైలెంట్గా తలోంచుకుంది. నానమ్మా నేను ఈవినింగ్ వస్తాను, రెడీగా ఉండండి అని చెప్పి అతను వెళ్ళిపోయాడు. ఈవినింగ్ మను కొద్దిగా రికవర్ అవ్వడం చూసి నానమ్మ ఇక బయలుదేరదామా అంటే, అమ్మా మను వెళ్దాం పదా అని గౌరీ అన్నీ తీసుకో పదమ్మా అంటూ ఇద్దరు నర్సులు గౌరీ హెల్ప్ చేస్తుంటే మెల్లిగా నడుస్తూ కారులో వచ్చి కూర్చోగానే మూడు కార్లు బయలుదేరి వెళ్ళాయి.
ఇంటికి రీచ్ అవ్వగానే కారులో నుండి దిగిన మనుకి కళ్ళు తిరిగినట్టుగా పడిపోతుంటే నర్సులు గాని గౌరీ గాని గమనించుకోలేదు. తన స్పృహ తప్పడం గమనించిన అభి రెప్పపాటులో తను కింద పడకుండా పట్టుకుని ఆమెని గుండెల మీదకి చేర్చుకున్నాడు. మను మను అంటుంటే తనెక్కడుందో చూసుకుని ముఖమంతా అసహ్యంగా పెట్టుకుని పక్కకి తప్పుకోబోతుంటే తన వల్ల కాక అలానే అతని గుండెల మీదే పడిపోయింది మనస్విని. ఆమెని రెండు చేతులతో లిఫ్ట్ చేసి లోపలికి తీసుకెళ్తూ నర్స్ అర్జెంటుగా డాక్టర్కి రమ్మని చెప్పని చెప్పాడు అభి. ఆమెని తీసుకుని బెడ్ మీద పడుకోబెట్టి పైకి లేవబోతుంటే మత్తులో తన షర్టు కాలర్ని గట్టిగా పట్టుకుంది మను. తీయాలని ఎంత ట్రై చేసినా వదలకపోవడంతో నర్స్ కొంచెం హెల్ప్ చేయండి అన్నాడు. ఒరే అభి, తను మత్తులో భయపడినట్టుంది, కాసేపు ఉండనివ్వు, డాక్టర్ వచ్చాక తీద్దువు అనడంతో సరేనని తననలానే పడుకోబెట్టుకున్నాడు అభి. కాసేపటికి డాక్టర్ రాగానే, నేను ఆల్రెడీ చెప్పాను కదా తను క్యూర్ అయ్యే వరకు తనతో ఉండమని, బట్ మీరు వినలేదు, ఇంటికి రాగానే పడిపోయింది, తనకేమైనా అయ్యిందంటే మీ అందర్నీ అని కోపంగా అభి చెప్తుంటే, సార్ నేనిప్పుడే చెక్ చూస్తాను అంటూ ఆ డాక్టర్ చెక్ చేసి, తలకి దెబ్బ తగిలింది కదా సార్, పైగా యాంటీబయాటిక్ ఇస్తున్నారు, అందుకే స్పృహ తప్పినట్టుంది, ఇంకేం లేదు, రెండు రోజుల్లో తగ్గిపోతుంది అనడంతో సరేనని దూరం జరగబోతున్నా తను వదల్లేదు. ఇది చూసిన అరుంధతమ్మ, అభి నువ్విక్కడే ఉండు, పాప మీ నర్సులు ఏమీ తినలేదంట, వీళ్ల సంగతి చూసొస్తాను. నానమ్మా ఎవరన్నా పని వాళ్ళని పంపించు. అయ్యో నైట్ షిఫ్ట్ వాళ్ళు ఇంకా రాలేదురా, కాసేపు నీ పెళ్ళాన్ని చూసుకుంటే ఏమవ్వదులే, మీరు పదండమ్మా అంటూ వాళ్ళని తీసుకుని అరుంధతమ్మ వెళ్ళిపోతుంటే నానమ్మా అని గట్టిగా అరవబోయి మను ఎక్కడ డిస్టర్బ్ అవుతుందోనని సైలెంట్గా ఉండిపోయాడు అభిరామ్. ఒరే మీరెవరన్నా ఈ రూమ్ వైపు వచ్చారంటే చంపేస్తాను అంటూ అందర్నీ పంపించేసి నెమ్మదిగా డోర్ లాక్ చేసేసింది అరుంధతమ్మ. కాసేపటికి ఎవరో ఒకరు వస్తారనుకున్న అభికి ఎవరూ రాకపోవడంతో అలసటగా అనిపించి అలానే బెడ్ మీద పడుకుండిపోయాడు. తను పడుకోవడంతో కంఫర్ట్గా ఫీల్ అయి కంప్లీట్గా తన మెడ చుట్టూ చేతులేసి నిద్రపోయింది మనస్విని. అంతలో అభి ఫోన్ రింగ్ అవ్వడంతో లిఫ్ట్ చేయబోయి లీసా నేమ్ చూసి చిరాగ్గా కట్ చేసి సైలెన్స్లో పెట్టేసి పక్కకు తిరగగానే మను పడుకున్నప్పుడు తన చీర మొత్తం ఒక సైడ్కి వచ్చేసి తన పరువాలు తన గుండెలకి తాకుతూ నడుం వరకు అర్ధనగ్నంగా కనిపిస్తూ తెలియకుండానే అతన్ని రెచ్చగొడుతుంటే ఆమె ముఖంలోకి ఒకసారి చూసి తల పక్కకి తిప్పుకొని తన శరీరాన్ని టచ్ చేయకుండా చీరని మాత్రమే సరిచేసి మనుకి కంఫర్ట్గా అడ్జస్ట్ చేసుకుని జరిగి పడుకున్నాడు అభిరామ్. విన్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళని కొట్టినందుకు మను ఫీల్ అయితే ఆ కోపంలో కొట్టేశాడు. కానీ కొట్టిన తర్వాత తన పరిస్థితికి చూసి తనే కేర్ చేస్తున్నాడు. అసలు ఇతను మంచివాడా చెడ్డవాడా? టైటిల్లో ఉన్న మనోభిరాములు వీళ్ళిద్దరేనా? మరి మధ్యలో ఆ రామ్ వస్తాడా? ఏమో, వీళ్ళ కథ ముందు ముందు ఎటువంటి మలుపులు తిరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ మెంబర్షిప్లో జాయిన్ చేశానండి. స్టోరీ నచ్చితే దయచేసి జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. స్టోరీ అయితే చాలా బాగుంటుంది, మీరు ఊహించని ట్విస్ట్లతో ముందుకెళ్తుందండి. కానీ ఎందుకో ఈ స్టోరీకి వ్యూస్ చాలా తక్కువగా ఉన్నారు. ఎక్కడ మీరు స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఒకవేళ మీరు ఈ స్టోరీని చదవకపోతే నిజంగానే మంచి స్టోరీని చదవని వాళ్ళు అవుతారు. So don't skip the story.